ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
కూడా నాయకులు ఎక్కడన్నా అన్యాయం జరిగితే ఎవ్వరు చెప్పడం లేదు, కానీ పత్రికలు మాత్రమే బయట పెడుతున్నది. మొన్న ఈనాడు, ఇవాళ ఆంధ్ర భూమి, ఆంధ్ర జ్యోతి, అంటే ఈ విధంగా ప్రభ మొదలైన ఈ పేపర్లే కాకుండా ఇంకా వార్త ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే వార్తాపత్రికల వల్లనే మనం తెలుసుకోగలుగుతున్నాం. అంటే ఓట్ల కొరకు ఎంత కష్టపడి మనం తిరుగుతాము ఇల్లుకు, ఈ అన్యాయాలు జరిగేదానికి కూడా మనం ఆ స్థలాలను పర్యటించి సమాచారం సేకరించి మరి ఈ కార్యనిర్వాహక శాఖలలో కూడా కరప్షన్ పోయే విధంగా కూడా మనం ప్రయత్నం చేయాలి. ఈ కరప్షన్ నడిచినన్ని రోజులు ఈ దేశం బాగుపడే అవకాశం ఉండదు. అందుకొరకు నేనేమంటున్నానంటే ఏ గ్రామంలో ఏ సమస్య వచ్చినా పొలిటికల్ పార్టీలు కూడా ఐక్యంగా దాన్ని కాపాడడానికి న్యాయం వైపు మనం అందరం ఉంటేనే దుర్మార్గాలకు చోటు లేకుంటుంది. ఆయన మా పార్టీోడని లేకుంటే నా స్నేహితుడని బంధువు అని మనం చేస్తే రాబోయే కాలంలో మన దగ్గర కూడా ప్రజలుగా మన మాట వినరు. నాయకుల మీద అత్యంత ప్రేమ ఏదైతుందో అది అంచెలంచెలుగా తగ్గిపోతుంది. కాబట్టి ఈ యాచారం తాటిపర్తి విషయంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు విచారణ చేసి సమగ్ర విచారణ ద్వారా ఆ భూమి ఎన్ని ఎకరాలు ఉన్నదో దాన్ని ప్రభుత్వానికి సమర్పించిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి దీంట్లో కృతజ్ఞత చెప్తూ, ఇంకా భూదాన యజ్ఞ బోర్డులో ఉన్నటువంటి భూములు ఇవాళ దూసుకల్లా సుమారు పన్నెండు ఎకరాలు పోయింది, మా ఊర్లో ఒక ఐదు ఎకరాలు పోయింది, అన్యులు ఎవరో కొన్నారు. ఇంకా బూర్గుల, రాయికల్, ఎల్కట్ట ఇక్కడ అన్నీ కూడా మనం లెటర్ పెట్టినా కానీ దాన్ని స్పందించే అవకాశాలు లేవు. కాబట్టి నేనేమంటున్నంటే మనం ఏం సంపాదించి ప్రజలకు పెట్టకపోయినా, నువ్వేం ప్రజలకేం సేవ చేయకు, కానీ అందరికి వచ్చే సంపదను దోయకు, అది మన విజ్ఞప్తి. అందుకు భూమి భగవంతుడు భూమి ఎవరికి అమ్మలే, ఎవరికి అమ్మలే, కబ్జా పెట్టినాం అంతే. అందుకొరకు అది అందరి ఆస్తి కాబట్టి నీకు చేతనైనంత కొంత నియమాలు వలి ఉంది, సీలింగ్ కానీ. కిరణ్ కుమార్ రెడ్డి గారు భూదాన యజ్ఞ బోర్డు వేసిండు, అందులో మళ్ళీ ఏవో లోపాలు ఉన్నాయని అది క్యాన్సిల్ అయింది. మాజీ ముఖ్యమంత్రి గారు ఒక కమిషన్ వేసిండ్రు. ఆ కమిషన్ ఏమొచ్చిందో ఏం పోయిందో గతంలో ఉన్న చీఫ్ సెక్రటరీ గారికి, ఇప్పుడున్న సెక్రటరీ గారికి, ఇప్పుడున్న రెవెన్యూ మంత్రి గారికి ఈ భూముల విషయంలో ఎన్ని ఉత్తరాలు రాసినా దాని మీద స్పందన ఉండదు. అయితే ముఖ్యంగా గత ప్రభుత్వంలో ధరణిని సాకుగా తీసుకొని నిజాం కాలంలో ఉన్న సర్పెకా సర్పెరాయి భూములు ఇవి ఎటెళ్ళినాయో ఎవనికి తెలియదు. వందల వేల ఎకరాలు అందరూ వేరే వేరే డబ్బులున్న వాళ్ళందరూ కూడా తెలంగాణలో ఉన్న భూములన్నీ కొని వ్యాపారం చేస్తున్నారు. ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తనట్టు మౌనంగా ఉన్నది. ఇప్పుడు చాలా మటుకు టీవీలల్లా వాటిలల్లా బ్రహ్మాండంగా ప్రచారం చేస్తున్నారు. నీవు నలభై యాభై ఏళ్ళ కొరకు కూడా ఇప్పుడు భూములు కొని పచ్చని పంటలు పండే వాటిని బ్యారన్ ల్యాండ్స్ చేసేసి, అందుకే నిజమే ప్ర ప్రజల సౌకర్యార్థం అంటే ప్ర గవర్నమెంట్ అక్వైర్ చేసి మినిమం డబ్బులు ఇచ్చి ఆ ఇండ్ల కొరకు నివాస ప్రాంతాల కొరకు చేయాలి. కానీ వ్యాపారస్తుల పరమైపోయింది ప్లాట్లను. భూములు కొనుగోలు చేయాలి, ప్లాట్లు చేయాలి, అమ్ముకునాలి. వీడు భూమిని అమ్మిన దాత చక్కగా పోయాన గేటు కడక కావాలి. ఈ విధంగా మనకున్నటువంటి బంగారం లాంటి రాజ్యాంగం మనం మౌనంగా అన్యాయం జరిగినప్పుడు, దుర్మార్గం పెడలినప్పుడు మౌనంగా ఉంటే మనం కూడా రాబోయే కాలంలో నేపాల్ బతుకులేక అవుతుంది. మనుషులు ఎక్కువసేపు ఓపికతో ఉండరు. అందుకొరకు నేనేమంటున్నానంటే మనం రాజకీయాల్లో ఉన్న నాయకులమందరం కూడా నా విజ్ఞప్తి అనుకోండి, ప్రార్థన అనుకోండి, మీరందరూ కూడా ఎక్కువ సంపాదించుకోకుండా కుటుంబానికి అవసరమైనంతనే సంపాదించి, ఏమంటావు, కుటుంబానికి అవసరమైనంత సంపాదించుకోండి ఉద్దానం, ఎక్కువ బీదల భూములన్నీ కొనేసి నిజమైన నీ దగ్గర డబ్బులుంటే మిత్తికి వానికి పైసలు, బిడ్డ పెళ్లి చేసుకుంటాడు, ఇల్లు కట్టుకుంటాడు, మళ్ళీ అంచెలంచెలుగా తీసుకో. కానీ అతని అవసరాన్ని సాకుగా తీసుకొని మరి ఆ భూములు కొనేస్తే తరతరాలకు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఆస్తి మొత్తం పోతుంది. అందుకొరకు.